ఈరోజు కేంద్ర మంత్రికి, రాష్ట్ర మంత్రికి, స్థానిక ఎమ్మెల్యే కడుతున్నాం. ఈ రోజు ఇక్కడ ఉండే సుమారు ఐదు వేల ఎకరాల భూమి అక్కడ వెన్నెల వలస రిజర్వాయర్ నుండి బొమ్మికి రిజర్వాయర్ వరకు మొత్తం భూమి ఇండోసోల్ కంపెనీకు కట్టబెట్టడమే అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఇదా మీరు చేస్తున్న అభివృద్ధి? ప్రజల ఆస్తుల్ని కంపెనీ ఆస్తులు మార్చడమే మీరు చేస్తున్న అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. మీరు అభివృద్ధి కోసం మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకనంటే ఈ జిల్లాలోనూ ఆ చివర పిట్టలు రాలిపోయినట్టు రాలిపోతాండ్రు ఏ కిడ్నీ వ్యాధులతోని. ఒక్కరోజైనా మీరు దానికోసం మాట్లాడారా? శ్రీకాకుళంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టేడియం ఉంది, క్రీడాకారులు అందించిన స్టేడియం రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎరగొట్టారు. ఈ రోజు కూడా మీరు ప్రహరీ గోడ కట్టుకోలేపారు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. అంతేకాదు, ఈ రోజు పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరిస్తే ఈ జిల్లా సస్యశ్యామలం అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, అనేక పరిశ్రమలు వస్తాయి. కానీ మీరు ఎంతవరకు దానికోసం పది పైసలు కూడా నిధులు కేటాయించలేదు. మీరు అభివృద్ధి కోసం మాట్లాడతారు. ఏంటి అభివృద్ధి అంటే మీ భూములన్నీ ఇచ్చేయండి ఇండోసాల్ కంపెనీకి, మీరు అభివృద్ధి అయిపోతారు. ఈ భూములన్నీ ఇచ్చేయండి, మీకు ఉద్యోగాలు. నువ్వా ఉద్యోగాల కోసం మాట్లాడతారు? మీరా మీరా ఉద్యోగాల కోసం? మీకు నైతిక హక్కు లేదు. ఎందుకనంటే నీకు మీ నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది, మూసాండ్రు. అది తెరిస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా పదివేల మంది ఉద్యోగాలు వస్తాయి. ఎందుకు మీరు ఇవ్వడం లేదని మేము అడుగుతున్నాం. మీరు ముగ్గురుని బలి తీసుకొని కాకరాపల్లిలో రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించి ఇవాళ ఒక కంపెనీకి దారాదత్తం చేయరు. అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకోసం మీరు తప్పుడు ప్రచారం చేసి ఉద్యోగము అభివృద్ధి, మీరు ఉద్యోగము కాదు అభివృద్ధి కాదు, ఈ శ్రీకాకుళం జిల్లాని అమ్మకానికి మీరు నెట్టుకోరు. అక్కడేమో అణు విద్యుత్ ప్లాంటు, అక్కడ కార్గో ఎయిర్పోర్టు, ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంటు.